హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఏంటి ఈరోజు నేను అన్న మాత్రం ఎక్కడికి వెళ్తున్నామని చూస్తున్నారా? చూస్తుండండి, ఎక్కడికి వెళ్ళేది అసలు ఏం చేసేది మీకే అర్థమవుద్ది. ప్రతిసారి ఇంతే, మేము బయలుదేరినప్పుడే రైల్వే ట్రాక్ దగ్గర మాత్రం ఒక ట్వంటీ మినిట్స్ మాత్రం ఖచ్చితంగా వెయిట్ చేయాల్సిందే. అదేంటో మేము వచ్చినప్పుడే ట్రైన్లు వస్తుంటాయి, అక్కడ మాత్రం ఒక ట్వంటీ మినిట్స్ ఖచ్చితంగా వేస్ట్ అయిపోతుంది. ఇక మా ముసుగులు అంటారా, ఎండలు ఎక్కువగా ఉన్నాయి, అస్సలు వెళ్ళలేము ఎండలకి, కానీ తప్పనిసరి వెళ్ళాల్సి వస్తుంది. అందుకనేసి నేను అన్న అలా కట్టేసుకున్నాం, జస్ట్ ఎండన్న తగలకుండా ఉంటుంది అని. సో అదంతా చెప్తున్నాను, అసలు విషయం చెప్పట్లేదని చూస్తున్నారా? చెప్పాను కదా, చూస్తుంటే మీకే అర్థమవుద్దని. ఫస్ట్ అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాం, నేను అన్న. అమ్మమ్మ వాళ్ళు కూడా రెడీ అయ్యారు, మా కోసమే వెయిట్ చేస్తున్నారు. ఇంకా మేము బైక్ అయితే తీసుకెళ్ళట్లేదు మాతో పాటు, ఫస్ట్ ఒక ఒక ఆటో తీసుకొని అయితే వెళ్తున్నాము. అసలు ఈ బైకుల మీద లాంగ్ జర్నీ అనేది అస్సలు చేయకూడదు నాకు తెలిసినంత వరకు. ఎండాకాలం అనేది బయటికి రాకపోవడం ఇంకా చాలా మంచిది, కానీ కొన్ని పనుల వల్ల తప్పదు, ఖచ్చితంగా వెళ్ళాలి. నాతో పాటు పిల్లలు కానీ బావ కానీ ఎవరు రావట్లేదు, జస్ట్ నేను అన్న, అమ్మమ్మ, తాతయ్య, మా ఇంకా మా బాబాయ్ దారిలో వచ్చేటప్పుడు కలుసుకుంటాడు. ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత దేవుడికి దండం పెట్టుకోమ్మా, మనం బయలుదేరదామని చెప్పింది. ఇంకా నేను కూడా దేవుడికి దండం పెట్టేసుకొని అన్నకి మా తాతయ్యకి అయితే బొట్టు పెట్టేశాను. ఇంకా బయలుదేరడమే ఆటో వస్తే. ఇంతసేపు మా అమ్మమ్మ మా తాతయ్య మా కోసం వెయిట్ చేశారు, కానీ ఇప్పుడు మాత్రం నేను అన్న మేము నలుగురం కలిసి ఆటో కోసం వెయిట్ చేస్తున్నాం. బైకుల మీద వెళ్ళింటే ఫాస్ట్గా వెళ్ళి ఫాస్ట్గా వచ్చేటోళ్ళం, కానీ ఎండలు మామూలుగా లేవు. అసలు ఆటోలో వెళ్ళి వస్తుంటేనే ఎన్ని జ్యూస్లో ఎన్ని నీళ్ళు తాగినా అసలు దప్పిక అనేది తీరట్లేదు. అలాంటప్పుడు బైకుల మీద అసలు సేఫ్ జర్నీ కాదనేసి ఆటో మాట్లాడేసుకుని ఆటోనే తీసుకెళ్తున్నాం. ప్రతి దానికి మా అమ్మమ్మనే ఎదురు రప్పించుకుంటాం. మా చిన్నప్పటి నుంచి అనుకుంటా మా అమ్మమ్మ ఎదురు రావడమే నేను చూశాను, ఇంకెవ్వరు రారు మేము ఎక్కడికైనా బయలుదేరేటప్పుడు. అన్నీ చెప్తున్నాను కానీ అసలు ఎక్కడికి వెళ్ళేది ఎందుకు వెళ్ళేది అనేది చెప్పట్లేదు కదా, ఇంకెందుకండి మిమ్మల్ని కూడా వెయిట్ చేపించడం, చెప్పేస్తున్నాను. అన్న కోసం అయితే పెళ్లి చూపులు చూడడానికి అయితే వెళ్తున్నాము, అందుకే ఒక ఐదుగురు మాత్రమే వెళ్తున్నాం. జస్ట్ పెళ్లి చూపులే కదా అందరు ఎందుకనేసి నేను చెప్పాను కదా బాబాయ్ కూడా వస్తున్నాడు అనేసి. దారిలో అయితే బాబాయ్ తమ్ముడు ముందే వచ్చారు. బాబాయ్ వాళ్ళది కొంచెం వేరే ఊరు, తమ్ముడైతే వచ్చి వదిలిపెట్టేసి మా బాబాయిని అయితే ఆటో ఎక్కించి తను మాత్రం ఇంటికి వెళ్ళిపోతాడు. తమ్ముడు మాత్రం మాతో పాటు రావట్లేదు. నిజానికి పిన్ని రావాలనుకుంది, కానీ పిన్నికి కొంచెం హెల్త్ బాగాలేక సడన్గా బాబాయ్ అయితే మాతో పాటు వస్తున్నాడు. ఇంకా అన్న ముందుకెళ్ళి కూర్చున్నాడు, బాబాయ్కి అయితే ప్లేస్ ఇచ్చి. ఇక మేము కూడా పెళ్లి చూపులు చూడడానికి వచ్చాం కదా, ఆ ఊరికైతే వచ్చేసాం. వాళ్ళు ఇంటి ముందుకెళ్ళి ఆటో ఆపలేం కదా, అందుకనేసి కొంచెం దూరంలో ఆపేసి ఆ కొంచెం దూరం నడుచుకుంటూ వెళ్తున్నాం. వెళ్ళి కూర్చో అమ్మాయి వచ్చి జ్యూస్లు ఇచ్చేసి స్వీట్స్ కూడా ఇచ్చేసి వెళ్ళిపోయింది. ఇంకా మేము కూడా అమ్మాయిని చూసాం కదా, ఇంటికి వెళ్ళి నిర్ణయం చెప్తామనేసి ఇంకా మేమందరం బయలుదేరి వచ్చాం. పిన్ని మా కోసం అయితే కొబ్బరి బొండాలు పంపించింది. పిన్ని వాళ్ళకి చెట్టు ఉంది అందుకనేసి చాలా పంపించింది. ఇంకా మేము అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి ఎండకి వెళ్ళి వచ్చాం కాబట్టి ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి అక్కడే కొట్టేసుకొని తాగుతున్నాం. మా అన్న అయితే అందరికి కొట్టిస్తున్నాడు, కానీ ఇందులో నీళ్లు చాలా తక్కువ ఉన్నాయి, కొబ్బరి అయితే చాలా ఎక్కువ ఉంది. కొబ్బరికాయలు చాలా ముదిరిపోయాయంట.
ఎన్ని నాలుగైదు కొట్టినా కూడా ఒక గ్లాస్ నిండా కూడా రాలేదు, అంత ముదిరిపోయాయి. మనం దేవుడి ముందు కొబ్బరికాయ కొడతాం కదా, జస్ట్ అలా వచ్చేసాయి కొబ్బరికాయలన్నీ. అందుకనేసి అన్న లోపల ఉన్న కొబ్బరి ఇంకా టేస్ట్గా ఉంటుంది కదా కొబ్బరి కంటే కూడా. నాకైతే చాలా ఇష్టం కొబ్బరి నీళ్ళ కంటే అందులో ఉన్న కొబ్బరిని ఎక్కువగా తింటాను. అందుకనేసి అన్న ఎందుకు వేస్ట్ చేయాలనేసి కొబ్బరి నీళ్ళన్నీ ఒక గ్లాసులో పోసేసి కొబ్బరి అంతా సపరేట్ సపరేట్ చేస్తున్నారు అమ్మమ్మ అన్న ఇద్దరు కలిసి. కొబ్బరి నీళ్ళు చూడండి, అన్ని కాయలు కొట్టేసినా జస్ట్ కొన్ని మాత్రమే వచ్చాయి. అక్కడికి అన్న ట్రై చేస్తూనే ఉన్నాడు, ఎందులో ఎక్కువ ఉంటాయి ఎందులో ఎక్కువ ఉంటాయి అనేసి. కానీ ప్రతి దాంట్లోనూ అంతే, కొబ్బరి ఎక్కువ ఉంది, నీళ్ళు చాలా తక్కువగా ఉన్నాయి. ఇంకా మా అమ్మమ్మ ఊరుకుంటుందా, అసలే పెద్దోళ్ళు ఏది వేస్ట్ చేయరు. ఇంకా దాని మీద కుస్తీ పోటీలన్నీ పడుతుంది, కొబ్బరిని ఎలాగైనా సపరేట్ చేయాలి తీసేయాలి అనేసి. మా అమ్మమ్మ కొబ్బరి అంతా తీసి ఒక బాక్స్లో పెట్టేసి ఇంటికి తీసుకెళ్ళి తినండి అమ్మ, కొంచెం చల్లబడింది కదా ఇంకా బయలుదేరండి అనేసి మొత్తం కొబ్బరిని సపరేట్ చేసి ఇచ్చి బాక్స్లో పెట్టించింది. ఇంకా నేను ఇంటికి వచ్చేసరికి మా అత్తయ్య కూడా రెడీ అయింది. ఎక్కడికి వెళ్తున్నా అని అనుకుంటే మా బావ వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. ఎందుకంటే సమ్మర్ హాలిడేస్ కదా, పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు. నార్మల్ టైంలో వెళ్ళినా పిల్లలు స్కూల్కి వెళ్తారు, టైం స్పెండ్ చేయమనేసి ఇప్పుడు హాలిడేస్ అనేసి మా అత్త అయితే మా బావ వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. మా అత్తని దింపడానికి మా తమ్ముడిని అయితే పంపిస్తున్నాం. ఇంకా పెద్దవాళ్ళు అంతే కదా, ఒక చోటు నుంచి ఇంకో చోటుకి వెళ్తున్నామంటే చాలా లగేజ్ పెట్టుకుంటారు, వాళ్ళకి మించిన లగేజ్. అందుకనేసి మా తమ్ముడిని తోడు చేసి పంపిస్తున్నాం. మా తమ్ముడు వీడియోలు తీస్తుంటే నన్ను తీయొద్దు, మొహంకైతే చేతులు అడ్డం పెట్టేసుకుంటాడు, నన్ను తీయొద్దక్క అనేసి. కానీ నేను ఊరుకోను కదా, ఖచ్చితంగా తీయాల్సిందే అనేసి తీసేస్తున్నా. ఇంకా మా అత్తని బస్ ఎక్కియడానికి బాబాయ్ వాళ్ళందరూ వెళ్ళారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.